నమస్తే అండి, నేను రమేష్ కుమార్ రామేటి, ఎల్ఎల్ఎం విద్యార్థిని, ఉస్మానియా యూనివర్సిటీ నుంచే. ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరం. వరుసగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆ, లాయర్ల పైన, అడ్వకేట్స్ పైన ఏవైతే భౌతిక దాడులు జరుగుతున్నాయో, ఇంత బ్రూటల్గా జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు స్పందించకపోవడం చాలా శోచనీయం. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మన బార్ కౌన్సిల్ మెంబర్లు అయితేనేమి, వివిధ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు అయితేనేమి, అప్పటి మందం వారు ముందుకు వచ్చి ప్రకటనలు చేయడం జరుగుతుంది. దీన్ని కార్యరూపాన తీసుకొచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా ఎలక్షన్ జరుగుతున్నటువంటి బార్ కౌన్సిల్ రా- వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. ఆ సభ్యులంతా ఎన్నుకోబడిన తర్వాత మన అడ్వకేట్ ఖచ్చితంగా Advocate Protection Act compulsory implement చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ము- రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఆ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి కానివ్వండి, మేము విన్నవించేది ఒకటే. ర- దేశవ్యాప్తంగా అడ్వకేట్స్కి కావాల్సినటువంటి ముఖ్యమైనది అడ్వకేట్ ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్. ఎందుకంటే మేమే మిగతా వాళ్ళందరికీ న్యాయ వ్యవస్థ గురించి వాళ్ళకు అవగాహన లేకున్నా కానీ వాళ్ళని చట్టం నుంచి, సారీ, చట్టానికి అనుగుణంగా వాళ్ళని ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని బయటకు తీసుకొచ్చేది మేమే. అటువంటిది మాకు సమస్య వస్తే ఎవరు ముందుకు రావడం లేదు. కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, ఖచ్చితంగా అడ్వకేట్కి ప్రొటెక్షన్ యాక్ట్ అని ఇవ్వాలనేది మా డిమాండ్. అలాగే ఏదైతే జీవో ఉందో already, sorry, it's not a G O, ఏదైతే జూనియర్ అడ్వకేట్స్కి ఇరవై వేలు అర్బన్లో కానివ్వండి, రూరల్లో పదిహేను వేలు ఇవ్వాలనేటువంటి నిబంధన ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఎందుకంటే జూనియర్ అడ్వకేట్స్కి ఎటువంటి రీసోర్సెస్ ఏమి ఉండవు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని కానివ్వండి, ఆ, వాళ్ళందరినీ పణంగా పెట్టేసి వాళ్ళు ఈ వృత్తిలోకి వస్తారు. అటువంటి వారికి కంపల్సరీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాసటగా ఉండి వాళ్ళకి పదిహేను వేలు అర్బన్ రూరల్లో, ఇరవై వేలు అర్బన్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే we demand Advocate Protection Act.